Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఆచార్య రామ్మూర్తి కమిటీ నైన్టీన్ నైంటీ గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాము. ఇది మనకి క్లాస్ ట్వంటీ అండి. ఆల్రెడీ నైన్టీన్ క్లాసెస్ అయితే కంప్లీట్ చేసేసాను అండ్ ఫోర్ బిట్స్ వీడియోస్ కూడా చేశాను. ఒకటి మీకు ప్రీవియస్ బిట్స్ ఒక వీడియోలో చేశాను అండ్ మిగతా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఒక ఫోర్ వీడియోస్ అయితే నేను చేయడం జరిగింది. ఆ వీడియోస్ లింక్స్ అనేవి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి అమ్మా. చక్కగా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. అండ్ చాలామంది అడుగుతున్నారు, మేడం గారు త్వరగా కంప్లీట్ చేయండి, త్వరగా కంప్లీట్ చేయండి అనేసి. సో యాక్చువల్లీ మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఈ కమిటీలకే నాకు ఇప్పుడు ట్వంటీ క్లాసెస్ కదా, ఇంకా మరొక టూ త్రీ క్లాసెస్ అయితే పడుతుంది. ఎందుకు అంటే ఈ కమిటీలన్నీ కూడా ఒక టెక్స్ట్ బుక్లో లేవు. కావాలంటే మీరు కూడా సెర్చ్ చేయండి, మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ కానీ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్ కానీ ఉన్నట్లయితే ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క టెక్స్ట్ బుక్ దీనికోసమని నేను ఒక ఐదు ఆరు బుక్స్ నుంచి ప్రామాణికంగా తీసుకొని చాలా దగ్గర సెర్చ్ చేసి, అండ్ నా దగ్గర లేకపోతే మరికొంతమంది సార్స్ని అప్రోచ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ మెటీరియల్ కలెక్ట్ చేసి మీకైతే వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇంత ప్రాసెస్లో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే నాకు టైం కుదరదు. అండ్ మరికొంతమంది ఏం అడుగుతున్నారు అంటే, మేడం గారు ఏదో ఒకటి మాత్రమే మీరు చెప్పండి, అన్నింట్లో తలదూర్చేస్తున్నారు అని. సో మనకి టెట్ అవసరము, సో టెట్కి క్లాసెస్ చేస్తున్నాను. ఓకే, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు బాగానే ఉంటుంది, మరి టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఏం చేస్తారమ్మా? పాపం వాళ్ళు సీటెట్ రాస్తున్నారు. సో మరి వాళ్ళకి కూడా క్లాసెస్ చేయాలి కదా. మీకు ఎలా అయితే నేను యూజ్ అయ్యానో వాళ్ళకి కూడా యూజ్ కావాలి కదా. చాలామంది ఆ క్లాసెస్ అడుగుతున్నారు, అందుకే నేను అవి కూడా చేస్తున్నాను. మీరు ఈ క్లాసెస్ అడుగుతున్నారు, వేరొకరు వేరే క్లాసెస్ అడుగుతున్నారు. సో ఏ ఒక్కరి కోసమో మనం బ్రతకకూడదు కదా. మనం ఇతరులకి ఏదైనా చేయాలి అనుకుంటే వాళ్ళందరి విషయాల్ని కూడా మనం బేస్ చేసుకుని వాళ్ళ కోసం చేయవలసి ఉంటుంది. సో ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే మీరందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి నేనైతే సమాధానం చెప్పాలి కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. సో ఇదే విధంగా నన్ను ఎప్పటికీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఇది కొంచెం లెంగ్త్ తక్కువ ఉంటుంది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ కూడా చేయండి. తెలుసు కదా మన ఛానల్ అనేది అన్ని క్లాసెస్ కూడా ఫ్రీగా చెప్తుంది, ఎటువంటి యాప్ అనేది లేకుండా. సో లేట్ చేయకుండా మనమైతే ఇప్పటికే చాలా టైం అయిపోయింది, క్లాస్ స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఆచార్య రామమూర్తి కమిటీ. ఈ ఆచార్య రామమూర్తి కమిటీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు? సో నైన్టీన్ ఎయిటీ సిక్స్ అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నూతన విద్యా విధానం అమలు జరుగుతూ ఉండగా ఆ విధానాన్ని సం సమీక్షించాలనే ఉద్దేశంతో, సమీక్షించడం అంటే ఏంటమ్మా, దాన్ని పూర్తిగా పరిశీలించాలి. ఆ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఆరు నూతన విద్యా విధానంలో ఎటువంటి తప్పులు అనేవి దొరలకుండా అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరిచేయాలని, ఇటువంటి ఉద్దేశంతో సమీక్షించాలనే ఉద్దేశంతో మనకి పంతొమ్మిది వందల తొంభైలో రామమూర్తి అధ్యక్షతన ఈ కమిటీ రూపొందించడం జరిగింది. సో దీని నుంచి మనకి బిట్స్ ఏ విధంగా వస్తుంది ఈ ఫస్ట్ పాయింట్ నుంచి.
సో ఆచార్య రామ్మూర్తి కమిటీ ఎప్పుడు అనేది స్టార్ట్ అయిందమ్మా? పంతొమ్మిది వందల తొంభైలో. దేనికోసం స్టార్ట్ అయింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరు నూతన విద్యా విధానం అమలు జరుగుతూ ఉండగా ఆ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నూతన విద్యా విధానాన్ని సమీక్షించడాని కోసం ఏర్పాటు చేయవలసిన కమిటీ ఏది? ఆచార్య రామమూర్తి కమిటీ. అయితే ఎవరి అధ్యక్షతన ఈ కమిటీ రూపొందించబడింది? ఆచార్య రామమూర్తి అధ్యక్షతన ఈ యొక్క రామమూర్తి కమిటీ అనేది ఏర్పరచడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ పాయింట్, ఈ కమిటీ తన నివేదికను towards an in enlightened and human society, ఈ కమిటీ తన నివేదికను ఏ పేరిట సమర్పించింది అంటే towards an enlightened and human society. ఓకేనా, towards an enlightened and human society అనే పేరిట సమర్పించింది. ఈ యొక్క ఆచార్య రామమూర్తి కమిటీ దేని పేరిట ఈ కమిటీని నివేదించడం జరిగింది అంటే towards an enlightened and human society అనే నివే పేరిట అయితే సమర్పించడం జరిగింది. ఇటువంటి కొన్ని వర్డ్స్ అనేవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్, ఏడు ఐదు పంతొమ్మిది వందల తొంభైలో ఏడవ తేదీ ఐదవ నెల పంతొమ్మిది వందల తొంభైలో ఈ కమిటీని నియమించడం నియమించడం జరిగింది. అలాగే తొమ్మిదవ తేదీ ఒకటో నెల పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిపోర్ట్ ఇచ్చింది. సో జాగ్రత్తగా చూడండి, ఈ కమిటీ నియమించడం ఎప్పుడమ్మా? ఏడవ తేదీ ఐదో నెల పంతొమ్మిది వందల తొంభై. అలాగే ఈ కమిటీని రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చింది అంటే తొమ్మిదవ తేదీ ఒకటో నెల పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయితే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్, అయితే ఆచార్య రామమూర్తి కమిటీ సిఫార్సు ఏవేవి, ఏం చేసింది? ఫస్ట్ వన్, ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలి. సెకండ్ వన్, నవోదయాలను నిషేధించి కామన్ స్కూల్స్ను ఏర్పాటు చేయాలి. డిగ్రీలకు ఉద్యోగాలకు లంకె పెట్టాలి. దేశం మొత్తం కామన్ స్కూల్ సిస్టమ్ను ప్రవేశపెట్టాలి. ఏంటేంటి మరొకసారి చూసుకుందాం. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలి అంటే ప్రాథమిక విద్య అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్గా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా అది ఒక హక్కుగా వాళ్ళు చదువుకోవాల్సి ఉంటుంది. మనకి ఇంతకు ముందు మన పేరెంట్స్ ఒక fifth class, second class, third class చదవడం చాలా ఎక్కువ. అలాగే మనము డిగ్రీలు చదివాము, ఇంకా అంతకు మించి కూడా చదివాము. అలాగే మన పిల్లలు వచ్చేసరికి ఇంకా ఎక్కువ చదువుతున్నారు. అంటే ఎందుకు చదువుతున్నారు? విద్య అనేది ఉండాలి, భవిష్యత్ తరాలకి చాలా ఉపయోగపడాలి. విద్యను బేస్ చేసుకొని మనం ఎన్నో ఆవిష్కరణలు చేయాలి. కాబట్టి విద్య అనేది ప్రాథమిక హక్కుగా ఉండాలి అని గుర్తించింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, అది క్లారిఫై చేస్తాను ఒకసారి చూడండి. ఇన్ కేస్ అంటే ఇప్పుడు త్రిభాషా సూత్రం అమలు చేయడం ఒకటి, వన్ టు ఫోర్టీన్త్ అంటే సంవత్సరం ఒక సంవత్సరం నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికల విద్య అందరికీ కూడా విద్య అనేది ఇవ్వడము, ఇటువంటి కామన్ అనేవి కొన్ని కొన్ని అన్ని కమిటీల్లో ఉంటాయండి. నాకు కొంతమంది క్వశ్చన్ అడిగారనమాట, మేడం గారు ఆ కమిటీలో త్రిభాషా సూత్రం చెప్పారు కదా, మరి ఈ కమిటీలు కూడా చెప్పారు కదా అంటే ఉంటుంది త్రిభాషా సూత్రం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
ఇప్పుడు మనకి జగన్ గారి ప్రభుత్వం ఉందనుకోండి, తర్వాత వేరొకరు ఎవరిదైనా ప్రభుత్వం వస్తుంది. సో ఇప్పుడు ఉన్నటువంటివన్నీ పీకేసి కొత్తవి చేస్తారా వాళ్ళు? పథకాలు ఏమైనా చేయరు కదా, కొన్ని ఉంచుతారు. అంటే ప్రజలకి ఏవైతే అవసరం అవుతుందో అవి ఉంచుతారు, మరి కొన్ని యాడ్ చేస్తారు, ఇందులోనూ కొన్ని తీస్తుంటారు. ఇదే విధంగా కొన్ని కామన్ పాయింట్స్ అన్ని కమిటీలకు కామన్గా ఉంటాయండి, మీరు అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీని తర్వాత వచ్చే కమిటీ మరికొన్ని పాయింట్స్ని యాడ్ చేయడం కానీ, లేదా ఇందులో నచ్చని పాయింట్స్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ విద్య కోసం అది కరెక్ట్గా బాగాలేదు అనుకున్న పాయింట్స్ని తీసేయడం కానీ చేస్తుంది. కాబట్టి ఆ పాయింట్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో అటువంటి డౌట్స్ అయితే మనసులో పెట్టుకోకండి. ఓన్లీ ఒక కమిటీ మాత్రమే ఈ ఒక పాయింట్ని రేజ్ చేసిందేమో అని మాత్రం అనుకోకండి. చాలా కమిటీలు మనకి ఒకే పాయింట్ని ఇవ్వచ్చు. ఓకేనా, మీకు అర్థమైంది కదా. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే నవోదయాలను నిషేధించి కామన్ స్కూల్స్ని ఏర్పాటు చేయాలి. నవోదయాలు అంటే మనకి కొంతమంది అంటే ఎవరైతే బాగా చదువుతున్నారో అండ్ ఎగ్జామ్లో ఎవరైతే పాస్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే నవోదయ స్కూల్స్ ఉంటున్నాయి. కాబట్టి అటువంటి స్కూల్స్ని నిషేధించేసి కామన్గా అందరికీ కూడా స్కూల్స్ని ఏర్పాటు చేయాలి అని మనకి సూచించింది ఏది అంటే రామ్మూర్తి కమిటీ అండి. ఓకేనా. నెక్స్ట్ డిగ్రీలకు ఉద్యోగాలకు లంక పెట్టాలి. అంతే, డిగ్రీ ఉంటేనే కదా ఇప్పుడు ఎగ్జామ్ రాసుకోవడానికి అవుతుంది. ఏదైనా మనం for example group one, group two ఇలా మనం ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వాలంటే ఖచ్చితంగా డిగ్రీ అనేది కంపల్సరీ చేశారు. సో ఇలాగే డిగ్రీలకు ఉద్యోగాలకు లంక పెట్టాలి అని సూచించింది కూడా మనకు రామ్మూర్తి కమిటీ. నెక్స్ట్ దేశం మొత్తం కామన్ స్కూల్ సిస్టమ్ను ప్రవేశపెట్టాలి. దేశం మొత్తం కామన్ స్కూల్ సిస్టమ్ను ప్రవేశపెట్టాలి అంటే అందరికీ ఒకే స్కూల్ సిస్టమ్ ఉండాలి. అంటే వన్ టు ఫిఫ్త్ వరకు వీళ్ళే చదవాలి, one to sixth to eighth వరకు ఈ ఇయర్లో ఈ ఇయర్లో జన్మించిన వాళ్ళే చదవాలి, అలాగే ఇటువంటి యూనిఫామే అందరికీ ఉండాలి, అలాగే ఇటువంటి ఫుడ్డే వాళ్ళకి ఇవ్వాలి. ఇలా మొత్తం దేశం మొత్తం మీద కూడా కామన్ స్కూల్ సిస్టమ్ అనేది ప్రవేశపెట్టాలి. అలాగే ప్రాథమిక స్థాయిలో గుణాత్మక విద్యను అందించడానికి నిధులు కల్పించి మైనారిటీ వికలాంగుల విద్యపై శ్రద్ధను చూపించాలి. ప్రాథమిక స్థాయిలో గుణాత్మకమైన విద్య అంటే క్వాంటిటీ క్వాంటిటీ విలువలతో కూడిన విద్య, గుణాత్మక విద్యను పిల్లలకు అందించాలి. అలాగే వాటి కోసం నిధులు గవర్నమెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, దానికి కావలసినటువంటి నిధులను సమకూర్చాలి. అలాగే మైనారిటీలకు వికలాంగులకు విద్యపై ప్రత్యేక దృష్టిని సారించాలి. ఎందుకంటే మైనారిటీలు ఆల్రెడీ మేము వెనుకబడిన తరగతుల వాళ్ళం అనే ఫీలింగ్లో ఉంటారు. వాళ్ళకి చదువు అనేది అబ్బదు ఎంత చదివినా కూడా. సో అటువంటి వాళ్ళకి ఏంటి అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు మేము ఇంతేనేమో అనే ఫీలింగ్ ఉండకుండా వాళ్ళని కూడా అందరితో సమానంగా చేయాలి. అండ్ వికలాంగులు వాళ్ళకి ఏదైతే డిఫికల్టీస్ ఉన్నాయో సో వాళ్ళకి ఏంటంటే అయ్యో మేము ఇలానే ఉండిపోతామేమో అని వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ అలానే ఉంటాయండి. సో వాటిని పోగొట్టాలి అంటే అందరితో సమానంగా కాకుండా వాళ్ళకి మరికొంచెం ఎక్కువగా విద్య అనేది చెప్తూ ఉంటే వాళ్ళకి విద్యపై ఎక్కువ ఆకర్షణ కలిగి వాళ్ళు చదువుకోవడానికి అవుతుంది. నెక్స్ట్, బాలిక స్త్రీ విద్యా వ్యాప్తి కోసం అంగన్వాడీ కేంద్రాలను నెలకొల్పి వీటిని విద్యా కమిటీల పర్యవేక్షణలో ఉంచాలి. బాలికల విద్య కోసం స్త్రీ విద్య, బాలికలు అంటే చిన్నపిల్లలు, స్త్రీలు అంటే పెద్దవాళ్ళు. సో బాలిక స్త్రీలు ఒకటే అని అనుకోకండి, ఓకేనా? సో బాలిక స్త్రీ విద్యా వ్యాప్తి కోసం అంగన్వాడీ కేంద్రాలను నెలకొల్పి వీటిని విద్యా కమిటీల పర్యవేక్షణలో ఉంచాలి. అంగన్వాడీలు నెలకొల్పాలండి, వాటిని ప్రత్యేకమైన విద్యా కమిటీల పర్యవేక్షణలో ఉంటేనే, సారీ ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఉంటేనే వీళ్ళు సక్రమంగా నడవగలుగుతారు, ఓకేనా? నెక్స్ట్, మహిళా ఉపాధ్యాయుల నియామకం, బడి మానివేసిన వారిని తిరిగి రప్పించుటకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. అంతే కదా, మహిళా ఉపాధ్యాయుల నియామకం చేపడుతూ ఉంటే మహిళలలో కూడా మేము ఇంకా చేయాలి అనే ఆసక్తి పెరుగుతూ ఇంకా వాళ్ళు కూడా మేము ఉద్యోగాలు చేయాలి, మేము కూడా ఖచ్చితంగా జాబ్ సంపాదించాలి ఎలా ఉంటుంది. అండ్ పిల్లలు, ఆడపిల్లలు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో ఆ టీచర్స్ని చూసి మేము కూడా చదవాలి, ఈ టీచర్లా మేము అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకుంటూ ఉంటారు కదా అప్పుడప్పుడు, రత్న మేడం బాగా చెప్తారు, సో మేము కూడా మేడంలా అవ్వాలని. ఇది జస్ట్ జోకింగ్ అండి, మీ అందరి కోసం కాదు, ఎవరికైతే అనిపిస్తుందో అది వాళ్ళ కోసం జస్ట్ సరదాగా అన్నా. సో మహిళా ఉపాధ్యాయుల నియామకం ఎందుకు చేపట్టాలి అంటే ఇప్పుడున్నటువంటి బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా కొత్త ఉత్తేజాన్ని నింపడం కోసం మేము కూడా టీచర్లా అవ్వాలి అనే వాళ్ళ కోసం నియమించాలి. అలాగే బడి మానేసిన వారిని తిరిగి రప్పించడానికి కూడా వాళ్ళకి ప్రోత్సాహకాలను ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటికి వెళ్ళి ఆ పిల్లలు బడి మానేసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు రండి, మీకు బుక్స్ ఫ్రీగా ఉంటున్నాయి, ఇప్పుడు బ్యాగ్స్ ఫ్రీగా ఉంటున్నాయి, అలాగే మీకు టోటల్ యూనిఫామ్ ఫ్రీగా ఇస్తున్నాము, ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నాము, వేరే స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అయితే అవేమి ఇవ్వరు, ఇంకా మీరే ఫీజెస్ కట్టాలి. ఇలా మనం వాళ్ళని కన్వే చేసేసి ప్రోత్సాహాలు ఇచ్చి బహుమతులు ఇచ్చి వాళ్ళని తిరిగి గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అయ్యేలా చేయాలి, ఓకేనా? సో నెక్స్ట్, తొమ్మిది పన్నెండు తరగతులలో వృత్తి విద్యను తప్పనిసరిగా బోధించాలి. తొమ్మిది నుంచి పన్నెండు అంటే తొమ్మిదో తరగతి, పదో తరగతి, పదకొండు అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, పన్నెండు అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. ఈ నాలుగు తరగతుల్లో కూడా వృత్తి విద్యను తప్పనిసరిగా చేయాలి అండి. ఎందుకంటే మనం బైపీసీ తీస్తున్నాము, సో బైపీసీకి వేరేగా చేస్తున్నారు, దానికోసం మనకి చా దాన్ని ఏమంటారు, ప్రాక్టికల్స్. ప్రాక్టికల్స్ అంటే ఏంటి? అది వృత్తి విద్య కోసమే కదా. ఫ్యూచర్లో మనం ఎందులోనైనా సెటిల్ అవ్వాలి అంటే మనకు అది యూజ్ అవుతుంది కదా. సో వృత్తి విద్య అనేది ప్రోత్సహిస్తూ ఉండాలి ఎక్కడా తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల వరకు. అలాగే వృత్తి విద్యను తప్పనిసరిగా బోధించాలని చెప్పింది ఏ కమిటీ అండి? ఆచార్య రామ్మూర్తి కమిటీ. నెక్స్ట్, నిరంతర సమగ్ర మూల్యాంకన పద్ధతిని ప్రవేశపెట్టాలి. నిరంతరం విద్యార్థులని మూల్యాంకనం చేస్తూ ఉండే పద్ధతిని కూడా ప్రవేశపెట్టాలి అని చెప్పింది మనకి ఆచార్య రామ్మూర్తి కమిటీ అండి. సో ఇక్కడితో అయితే మనకి ఆచార్య రామ్మూర్తి కమిటీ కంప్లీట్ అయ్యింది. వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేసి బ్యాక్కి వెళ్ళండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన క్లాసెస్ నచ్చినట్లయితే ఫాలో అయిపోతూ ఉండండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.